హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంత్. సో నేను మీ అందరికీ తెలిసే ఉంటాను, ఎందుకంటే వర్ధిని మేడం క్లాస్కి వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా నేను సుపరిచితుడిని అని చెప్పొచ్చు. ఎందుకంటే మేడం యొక్క క్లాసెస్కి బ్యాక్ ఎండ్లో నేను అండ్ నాతో పాటు టీం ఉన్నారు. సో మేమంతా కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాము. ఎక్కువగా నేను అండ్ హర్షిత ఎక్కువగా ఫ్రంట్ ఎండ్లో అంటే బ్యాక్ ఎండ్లో వర్క్ చేస్తూ అదేవిధంగా మేడంకి మేము వర్క్ చేస్తూ ఉంటాము. సో ఈరోజు నా యొక్క ఎక్స్పీరియన్సెస్ గురించి పంచుకోవాలి. ఎందుకంటే మేము వర్క్ చేస్తున్నాము, మేము ఎలా hooponopono చేసుకుంటున్నాము అండ్ మేము ఈ hooponopono క్లాసెస్కి మేము ఎలా వచ్చాము అనే విషయాలను నా యొక్క చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. అదేవిధంగా మనకు అంటే నెక్స్ట్ మంత్ అంటే మే థర్డ్ నుంచి కూడా twenty one days master class జరగబోతున్నాయి. సో దానికి సంబంధించి ఒక త్రీ ప్రోగ్రామ్స్ అయితే జరగబోతున్నాయి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా వీడియో లాస్ట్ టైంలో మీకు తెలియజేస్తాను. సో బిఫోర్ that yes అండి, నేను నాది ఇంజనీరింగ్ కంప్లీట్ అయింది. అండ్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత చాలా you know different వేస్లో నేను ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. నేను ఎడ్యుకేషన్లో చాలా ఫస్ట్ ఉండేవాడిని. లైక్ you know స్టడీస్లో లైక్ ఏ క్లాస్ తీసుకున్నా, టెన్త్ క్లాస్ తీసుకున్నా, లేకపోతే ఇంటర్మీడియట్ తీసుకున్నా, లేకపోతే ఇంజనీరింగ్ తీసుకున్నా, ప్రతి దాంట్లో నేను ఫస్ట్ క్లాస్ విత్ డిస్టింక్షన్ ఉంటుండే. కానీ end of the day like engineering అయిపోయిన తర్వాత ఫస్ట్ క్లాస్ విత్ డిస్టింక్షన్తో నేను కంప్లీట్ చేసుకున్న తర్వాత సో జాబ్ విషయానికి వచ్చేసిన తర్వాత జాబ్ విషయానికి వచ్చినప్పుడు పన్నెండు వేలకి పదమూడు వేలకి జాబ్స్ రావటము, అది నేను చేయకపోవడము చాలా డిప్రెసివ్గా నేను ఫీల్ అవ్వాల్సి వచ్చింది. అండ్ చాలా టైమ్స్ నేను అరే ఎందుకు ఇంత ఎడ్యుకేషన్ చదివి ఇంత చేసి కూడా ఇంత ఫస్ట్ క్లాస్ విత్ డిస్టింక్షన్లో ఉండి కూడా ఎందుకు అని చెప్పేసి ఒక డిప్రెషన్లోకి వెళ్ళటము. అండ్ బయట జాబ్ మార్కెట్ తీసుకున్నట్లయితే కనుక ఓన్లీ ఈవెన్ ఇంజనీరింగ్కి లక్ష లక్షలు ఖర్చు పెట్టినా కూడా five five lakhs six lakhs ఇంత ఖర్చు పెట్టి చదివి అండ్ లాస్ట్కి వచ్చేసరికి జాబ్ విషయానికి వచ్చేసి జస్ట్ పన్నెండు వేలు పదమూడు వేల వరకు చాలా అంటే డిప్రెసివ్గా అనిపించింది. సో దాని తర్వాత మెడిటేషన్లోకి వచ్చాను. ఈ డిప్రెషన్ లెవెల్ కంటిన్యూ అవుతున్నప్పుడు వన్స్ అపాన్ ఏ టైం నాకు ఒక మాస్టర్ కలవడం వల్ల, అంటే యూట్యూబ్లో ఒక వీడియో చూశాను. సో ఆ వీడియో నుంచి నేను ఇన్స్పైర్ అయ్యి సబ్ కాన్షియస్ మైండ్ గురించి తెలుసుకొని, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి తెలుసుకొని, అరే మన జీవితానికి మనమే సృష్టికర్తలం అన్న విషయాన్ని నేను తెలుసుకున్నాను. సో సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా మన జీవితాన్ని మనం ఎలా మార్చుకోవచ్చు అంటే మనం ఎప్పుడు కూడా ఇతరులను బ్లేమ్ చేస్తూ ఉంటాం అనమాట. లైక్ అరే నా వల్లే ఇలా జరిగింది, లేదు అతని వల్లే ఇలా జరిగింది, లేకపోతే నా వల్లే ఇలా జరిగింది అని చెప్పేసి మనల్ని మనము తక్కువ చేసుకుంటూ ఇతరులను కూడా తక్కువ చేసుకుంటూ చాలా రకాలుగా మనము క్రిటిసైజ్ చేసుకుంటూ ఇలాగే గడిపేస్తూ ఉంటాము. సో అదే ప్రోగ్రామ్స్ మన సబ్ కాన్షియస్ మైండ్కి ఇవ్వటం ద్వారా మనము సేమ్ ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ రిపిటేటివ్గా ఇవ్వటం ద్వారా అదే జీవితాన్ని మనం పొందుతూ ఉంటాం అన్నమాట. సో ఆ విషయాన్ని నేను the power of subconscious mind అనే ఒక బుక్ నేను చదవటం ద్వారా నేను తెలుసుకున్నాను. అది డాక్టర్ జోసెఫ్ మర్ఫీ అని చెప్పేసి ఒక ప్రపంచ స్థాయి ఒక you know ఒక పర్సన్ రాయటం జరిగింది ఆ బుక్. సో అప్పటి నుంచి కూడా నేను ఆ బుక్ గురించి చదివి అండ్ దాని గురించి తెలుసుకొని అండ్ అప్లై చేసుకుంటూ ఉండటం ద్వారా నేను అంటే స్టెప్ బై స్టెప్ గ్రాడ్యువల్గా నా యొక్క లైఫ్ని చేంజ్ చేసుకుంటూ వచ్చాను. అండ్ యా మెడిటేషన్ చేస్తూ చేస్తూ ఇంకా ఇలా ఒక టూ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ ఇయర్ వర్ధిని మేడంకి కనెక్ట్ అవ్వడం జరిగిందనమాట. వర్ధిని మేడంని నేను ఆగస్ట్లో కలిసాను. తను ఒక ఫ్రీ సెషన్ అనౌన్స్ చేసినప్పుడు నేను ఆ క్లాస్కి ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. ఎన్రోల్ చేసుకున్న తర్వాత ఎస్ hooponopono ఎలా చేయాలి ఏంటి అసలు ఈ నాలుగు అక్షరాలు అంటే నాలుగు సెంటెన్సెస్లో ఏముంటుంది, just I'm sorry please forgive me thank you I love you అంటే నిజంగా అద్భుతాలు జరుగుతాయా అన్న విషయం పట్ల నేను కొంచెం లోతుగా ఆలోచించడం జరిగింది. అండ్ నాకు నేను అప్లై చేసుకోవడం జరిగింది అనమాట. ఫస్ట్ మేడం చెప్పినప్పుడు okay okay let let us try, okay ఈ నాలుగు సెంటెన్స్లో ఏముంటుంది, I'm sorry please forgive me thank you I love you అంటే ఏం జరుగుతుంది అన్న విషయాలను నేను ఇన్డెప్త్గా నేను ప్రాక్టీస్ చేయడం జరిగింది అనమాట. అంటే ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. నేను ఏదైనా కూడా ఏదైనా వర్డ్స్ విన్నప్పుడు, ఏదైనా సెంటెన్సెస్ నేను విన్నప్పుడు, ఏదైనా వీడియో చూసినప్పుడు, ఎందుకంటే ఇప్పుడు స్పిరిచువాలిటీలో డిఫరెంట్ డిఫరెంట్ గురువులు వస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్గా ప్రజెంటేషన్ ఇస్తున్నారు. సో ఎవరికి నచ్చిన గురువు వాళ్ళు ఉంటున్నారు, సో అప్లై చేస్తున్నారు, రిజల్ట్స్ వస్తున్నాయి. But when it comes to Ho'oponopono this is different. అరే ఏంటి ఈ నాలుగు వర్డ్స్లో ఏముంటుందని నేను just I'm sorry I'm sorry అంటే యా మనం ఎవరినైనా ఏదైనా అన్నప్పుడు, ఏదైనా లైక్ you know ఎదుటి వ్యక్తిని మనం హర్ట్ చేసినప్పుడు కానీ, లేకపోతే ఆ వ్యక్తిని హర్ట్ చేసినప్పుడు జస్ట్ I'm sorry అని చెప్పినప్పుడు, నిజంగా ఒక్కసారి I'm sorry మనం చెప్పినప్పుడు, యా I'm sorry అని చెప్పినప్పుడు లైక్ ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎంత బాధ వాళ్ళు ఉన్నా కూడా, ఎంత కోపంతో వాళ్ళు ఉన్నా కూడా, మనం ఎప్పుడైతే I'm sorry అని మనం చెప్తామో సో అప్పుడు వాళ్ళలో ఒక తెలియని ప్రశాంతత ఏర్పడుతుంది. అంటే క్షమించాలి అనే ఒక థాట్ అనేది వాళ్ళలో వస్తుందన్నమాట. So I'm sorry please forgive me అంటే ఎస్ నన్ను క్షమించు అంటే నన్ను క్షమించు అని మనం అడిగినప్పుడు ఎస్ ఇంకా ఇంకా ఇంకొక స్టెప్కి మనం ముందుకెళ్తాము. అదేవిధంగా thank you thank you thank you I love you అని ఈ నాలుగు వర్డ్స్ చెప్పుకున్నప్పుడు మనసులో ఏదో తెలియని ప్రశాంతత. ఇన్ని రోజులు చాలా ఇంగ్లీష్ వీడియోస్, హిందీ వీడియోస్, తెలుగులో కానీ డిఫరెంట్గా వినున్నాం. కానీ వర్ధిని మేడం దగ్గరికి వచ్చిన తర్వాత ఎస్ ఒక మనీని తీసుకున్నా, ఇప్పుడు మనీకి మనకు you know ఆ మనీని డిఫరెంట్ వేస్లో మనం యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఖర్చు పెడుతూ ఉంటాం, మనీని ఎట్లంటే అట్లా విసిరేస్తూ ఉంటాము, మనీ గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాము. సో అవన్నీ కూడా మనకు జీరో టు సెవెన్ ఇయర్స్ అంటే మనం అమ్మ కడుపులో ఉన్నప్పుడు, ఆ గర్భంలో ఉన్నప్పుడు ఆ సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ అవుతుందన్నమాట. సో అప్పుడు అమ్మ గర్భంతో ఉన్నప్పుడు ఎలాగంటే ఎస్ డబ్బు లేదు, మనము ఈ రిలీజన్, ఈ కాస్ట్, ఈ కమ్యూనిటీ, సో ఇలా ఇలా ఉన్నప్పుడు మనము మనం ఏం చేత కాదు అనే అంశాలను మనము చిన్నప్పటి నుంచి అవి ప్రోగ్రామ్ అయ్యి ఉంటాయి అన్నమాట. సో అవన్నీ నేను తెలుసుకున్నాను. సో వాటిని ఈ యొక్క hooponopono ద్వారా I'm sorry money, please forgive me money, thank you money, I love you money అని చెప్పేసి మనం మనీకి అంటే డబ్బుతో ఉన్నటువంటి ఆ యొక్క కర్మ ఏదైతే ఉందో, కర్మ ఇన్ the sense blocks అనమాట. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి ఆ బ్లాక్స్ మనం క్లియర్ చేసుకోవడమే this hooponopono. So madam పెడుతూ ఉంటారనమాట twenty one days master program ఎందుకు పెడతారంటే కనుక మన గత గత జన్మల నుంచి తీసుకొస్తున్నటువంటి ఆ ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో అది సబ్ కాన్షియస్ మైండ్లోనే నిక్షిప్తమై ఉంటుందన్నమాట. దానిని మనం క్లీన్ చేసుకోవడానికి ఈ యొక్క hooponopono అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మేము క్లాస్లో ఉండి స్వయంగా చూస్తున్నాము, ఎంతో మంది, నేను ఆగస్ట్ నుంచి కూడా చూస్తున్నాను, ఎంతో మంది వాళ్ళ యొక్క రిలేషన్షిప్స్లో అంటే వాళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాలను చాలా అద్భుతంగా మార్చుకోవడం జరుగుతుంది. వాళ్ళు అంటే ఇయర్స్ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళ కుటుంబాలలో ఉన్నటువంటి ఆ యొక్క ట్రాజడీస్ ఏవైతే ఉంటాయో, అంటే లైక్ ఎలాగంటే కనుక వాళ్ళు అంటే భూమి విషయంలో కానీ లేకపోతే ఇంకా భార్య భర్తల మధ్య కానీ ఎన్నో విషయాల పట్ల వాళ్ళు అంటే రకరకాలుగా అంటే వాళ్ళు బ్లాక్స్ ఏర్పరచుకొని విడిపోయి అంటే ఇండివిజువల్గా బ్రతుకుతూ ఉంటారు. సో అటువంటి ఫ్యామిలీస్ కూడా hooponopono ద్వారా ఆ యొక్క ఫ్యామిలీస్కి అంటే ఆ యొక్క ఫ్యామిలీస్కి వాళ్ళు hooponopono చేసుకొని my dear my dear yes ఏదైనా కూడా ఒక బ్రదర్తో కానీ ఒక వైఫ్తో కానీ ఒక సోల్మేట్తో కానీ ఒక రిలేషన్షిప్ బాగుండాలంటే కనుక ఎస్ ఆ సోల్కి మనము hooponopono చేసుకుంటే అంటే like I'm sorry I'm sorry like my నా బ్రదర్కి నేను చెప్తున్నాను అనుకుంటే కనుక నా బ్రదర్కు నాకు ఒక మంచి కమ్యూనికేషన్ లేనప్పుడు సో నేను ఎలా చెప్తాను అంటే కనుక yes I'm sorry, please forgive me, thank you, I love you my dear brother, I'm sorry, please forgive me, thank you, I love you అని ఈ విధంగా నేను నా లోపల నేనే నా బ్రదర్ నేను ఎక్కడా ఫిజికల్గా మీట్ అవ్వను, కానీ నేనున్న ప్లేస్ నుంచే నా బ్రదర్ అమెరికాలో ఉన్నా, కెనడాలో ఉన్నా, లేకపోతే వేరే కంట్రీలో ఉన్నా, లేకపోతే మా ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా నా బ్రదర్ని కలవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడి నుంచి నేనున్న ప్లేస్ నుంచి I'm sorry, please forgive me, thank you, I love you my brother, my family members, yes my relatives, my friends అని ఎప్పుడైతే మనం ఈ విధంగా మనము hooponopono చేసుకుంటామో మనము, ఎందుకంటే ఎలా వెళ్తుంది మనం ఇక్కడ చేసుకుంటే ఎదుటి వ్యక్తిని ఎలా రీచ్ అవుతామంటే కనుక ఎస్ టెలిపతి అంటారనమాట. దీన్నే టెలిపతి. ఎందుకంటే మన ఆలోచనలు ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటే ఆలోచన తరంగాలు అనమాట. అంటే తరంగాల రూపంలో ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి ఒక టెలిపతి ద్వారా మనం రీచ్ అవడం జరుగుతుంది. ఆ విధంగా hooponopono ద్వారా I'm sorry, please forgive me, thank you, I love you. Yes నేను ఏదో తప్పు చేసే ఉంటాను, సో కాబట్టే నాకు ఈరోజు మనం ఇంత దూరంగా ఉన్నాము, మనము విడిపోయి ఉన్నాము, but really really sorry, I'm really sorry, please forgive me, thank you, I love you అని మనం ఎప్పుడైతే ఈ యొక్క ఫోర్ వర్డ్స్ని మనం చెప్పుకుంటామో అద్భుతంగా ఆ వ్యక్తి ఎక్కడున్నా ఉండని, ప్రపంచంలో ఏ మూలనైనా ఉండని, ఈ యొక్క మనం చెప్పుకునే ఈ యొక్క సెంటెన్సెస్ ఆ వ్యక్తికి రీచ్ అవడం జరుగుతుంది, ఆ వ్యక్తిలో మార్పు అనేది జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా మన క్లాసెస్కి వచ్చినటువంటి ఎంతోమంది అద్భుతమైన వ్యక్తులు వాళ్ళ యొక్క రిలేషన్షిప్స్ని బాగుపరచుకోవడం జరిగింది. అదేవిధంగా రియల్ ఎస్టేట్కి సంబంధించి అంటే రియల్ ఎస్టేట్లో ఎంతోమంది సేల్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో వాళ్ళంతా కూడా వారి యొక్క ల్యాండ్కి ఎలా హోపోనోపోనో చేయాలి, అండ్ ఒక భూమిని మనం అమ్ముతున్నప్పుడు ఆ భూమికి కానీ ఆ కస్టమర్స్ కానీ ఎవరైతే కస్టమర్స్ వస్తున్నారో సో ఆ కస్టమర్స్కి మనం ఎలా హోపోనోపోనో చేసుకోవాలి, హోపోనోపోనో చేసుకో ఎందుకంటే మనం ఒక కస్టమర్ని కలిసేటప్పుడు ఒక డిఫరెంట్ ఆలోచనతో వెళ్తాం. అరే వీడు కొంటడా కొనడా అంటే వీడు ఒక పెద్ద, అంటే ప్రాక్టికల్ చెప్పాలంటే వీడు పెద్ద నసగాడు అని చెప్పేసి డిఫరెంట్ వేలో మనము ఆలోచనతో ఆ వ్యక్తిని క్లయింట్ని కలవడానికి వెళ్తాం అనమాట. సో అటువంటి క్లయింట్ని మనం కలవడానికి వెళ్ళినప్పుడు నిజంగా అంటే ఇక్కడ నుంచి మనం ఏదైతే ఫ్రీక్వెన్సీ ఏదైతే మనము ఆలోచన ద్వారా రిలీజ్ చేసామో సో ఆలోచనలు ఆ వ్యక్తికి వెళ్తాయన్నమాట. సో ఆ వ్యక్తి కూడా సేమ్ అలాగే మనకు రెస్పాండ్ అవుతాడు. సో ఇక్కడ ఈ క్లాసెస్కి వచ్చిన అటువంటి వ్యక్తులు రియల్ ఎస్టేట్లో కూడా ఈరోజు అద్భుతంగా సక్సెస్ని చూస్తున్నారంటే because ఆ భూమాతతో ఎలా కనెక్ట్ అవ్వాలి. ఇక్కడ వర్ధిని మేడం గారు ఏం చేస్తారంటే కనుక పంచభూతాలు, పంచభూతాలు అంటే ఇప్పుడు నింగి, నీరు, నిప్పు, గాలి ఇవన్నీ ఉన్నాయి కదండి. సో వీటన్నిటితో కూడా ఎలా కనెక్ట్ అవ్వాలి, సో వీటితో కనెక్ట్ అయ్యి మనం ఎలా సక్సెస్ని పొందాలనే అంశాలను మనకి ఇక్కడ వివరించడం జరుగుతుంది. సో వాటితో కనెక్ట్ అయ్యి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా భూమాతతో ఎలా కనెక్ట్ అవ్వాలి, చెట్టును ఎలా హగ్ చేసుకోవాలి, చెట్టుకి మన యొక్క ఎమోషన్స్ని ఎలా ఇవ్వాలి, అండ్ ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని చేసే ప్రాసెస్ అనమాట. లైక్ ఇక్కడ మనకున్న ప్రాబ్లమ్స్ని ఒక పేపర్ మీద రాసి వాటిని భూమాతకి ఇచ్చేయటము, లేకపోతే బర్నింగ్ చేయటము అంటే కాల్చడము, అండ్ ఇంకా కూడా మనకు ఆర్థికంగా అద్భుతంగా ముందుకు సాగాలంటే కనుక మన ఆన్సిస్టర్స్ అంటే మన పూర్వీకుల నుంచి కూడా ఎన్నో బ్లాక్స్ని మనం తెచ్చుకుంటాము. అంటే మన పేరెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ నుంచి వాళ్ళు తెచ్చుకున్నవే మనం నేర్చుకుంటాము. సో అటువంటి బ్లాక్స్ని కూడా ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకుంటే జన్మ జన్మ క్లీన్ అవుతాయి అనే అంశాలపైన ఇక్కడ వివరించడం జరుగుతుంది. ట్వంటీ వన్ డేస్ కూడా చాలా అద్భుతంగా ఈ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామ్ చేసే విధానం ఇందులో ఉంటుందండి. ఇందులో చాలా టెక్నిక్స్ ఉంటాయి. మిర్రర్ టెక్నిక్ కానీ, అంటే మిర్రర్ అంటే అర్లీ మార్నింగ్ లేసి ఆ మిర్రర్ టెక్నిక్ చేసుకోవడము, అదేవిధంగా ఈఎఫ్టీ ట్యాపింగ్స్ అనమాట, అంటే ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ అంటారు. సో ఈ ఎమోషనల్ ఫ్రీడమ్ టెక్నిక్ ద్వారా మనలో ఉన్నటువంటి ఆ యొక్క నెగిటివ్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మన బాడీలో ఉన్నటువంటి మెరిడియన్ పాయింట్స్ అంటారు, అంటే ఎనర్జీ పాయింట్స్ని, వాటిని టచ్ చేస్తూ వాటిని ట్యాప్ చేస్తూ ఆ యొక్క ఎనర్జీని తట్టి లేపి వాటిని బయటికి పంపించేసి పాజిటివ్ ఎనర్జీని మన బాడీలో ఎలా వేసుకోవాలి, అండ్ ఆ పాజిటివ్ ఎనర్జీని ఎలా త్రూ అవుట్ the day ఎలా క్యారీ చేయాలి, ఎలా మనము ఆ యొక్క పాజిటివ్ వైబ్రేషన్లో పాజిటివ్ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు ఎలా మనం యూనివర్స్కి ఒక అద్భుతమైన you know signals మనం పంపిస్తాము, మనం ఏవైతే సిగ్నల్స్ పంపిస్తామో యూనివర్స్ అవే మనకు తిరిగి ఇస్తుంది. యద్భావం తద్భవతి అంటారు కదా, అదే అలాగనమాట. మనం ఏవైతే ఇస్తామో అవే మనకు వస్తుంది. ఆ విధంగా ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ మాస్టర్ క్లాస్లో గ్రాటిట్యూడ్తో ఎలా ఉండాలి, అండ్ అదేవిధంగా మెడిటేషన్స్ అనమాట. మెడిటేషన్స్ కూడా ఎలా చేయాలి, అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మెడిటేషన్స్ ఉంటాయండి. ఇక్కడ మనము పూర్వీకులతో మనం కనెక్ట్ అవ్వటం కానీ, మన ఇన్నర్ చైల్డ్ మీరు వినే ఉంటారనమాట. ఇన్నర్ చైల్డ్ ఇన్నర్ చైల్డ్ అంటే ఎవరంటే ఇన్నర్ చైల్డ్ నథింగ్ బట్ మన సబ్ కాన్షియస్ మైండ్ అనమాట. ఇన్నర్ చైల్డ్ ఎందుకన్నారంటే కనుక ఈ యొక్క ఇన్నర్ చైల్డ్ అనేది zero to seven years, zero to seven years అంటే మన బాల్యం అనమాట. ఆ టైంలోనే మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ చాలా చాలా ప్రోగ్రామ్ అయి ఉంటుంది. సో ఆ వయసులో చాలా అంటే క్రిటిసిజం కానీ, లేకపోతే డబ్బు లేదు అని చెప్పడం కానీ, లేకపోతే డిఫరెంట్ థింగ్స్ అన్నీ కూడా అమ్మ కడుపు నుంచి అండ్ మన జీరో టు సెవెన్ ఇయర్స్లో ఆ టైంలో మనకు ఎలా ప్రోగ్రామ్ అవుతాయి అనే అంశాలను వీటన్నిటిని కూడా సమూలంగా ఎక్కడ జరుగుతుందంటే కనుక ఈ యొక్క ఇన్నర్ చైల్డ్ అనమాట. ఇన్నర్ చైల్డ్, అందుకే దీన్ని ఇన్నర్ చైల్డ్ అంటారు. సో ఆ టైంలో ఇది ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి దాన్ని ఇన్నర్ చైల్డ్ అంటారు అనమాట. ఇన్నర్ చైల్డ్ అంటే మన సబ్ కాన్షియస్ మైండ్, దీన్నే మన ఫీలింగ్ మైండ్ అని కూడా అంటాము. సో దీన్ని ప్రోగ్రామ్ చేయాలంటే ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో అదే విధంగా మేము లాస్ట్ టైం చేసిన ప్రోగ్రాంలో ఎంతోమంది ఎన్నో రిజల్ట్స్ తీసుకోవడం జరిగింది. నిజంగా హ్యాపీ విషయం ఏంటంటే కూడా మేము రిజల్ట్స్ తీసుకుంటే last time night eleven thirty అయింది. సెవెన్ థర్టీకి స్టార్ట్ చేసిన ప్రోగ్రాము లెవెన్ థర్టీ వరకు వెళ్ళింది. అప్పటికి కూడా ఇంకా పార్టిసిపెంట్స్ హ్యాండ్ రైజ్ చేస్తూనే ఉన్నారు. సో అంతమంది అద్భుతమైన రిజల్ట్స్ తీసుకోవడం జరిగిందండి. అండ్ ఈసారి మేము వచ్చే ప్రోగ్రామ్స్ అయితే కనుక ఎలా ఉన్నాయంటే ఎస్ మన పూర్వీకుల నుంచి ఎలా మనము ఆ యొక్క హీలింగ్స్ అనేటివి ఎలా చేసుకోగలము అనే అనే ఒక ప్రోగ్రామ్ వస్తుంది. అదేవిధంగా ఇంకా అట్రాక్ట్ అబండెన్స్ అనే అనే ఇంకొక ప్రోగ్రామ్ ఉంది. అట్రాక్ట్ అబండెన్స్ అంటే కనుక ఎస్ సంపదను ఎలా సృష్టించుకోవాలి మనము అనే అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొస్తున్నారు. అదేవిధంగా బ్యూటీ మాస్టరీ అంటే లేడీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి కూడా ఫిట్నెస్ డ్యాన్స్ కానీ, జుంబా డ్యాన్స్ కానీ, లేకపోతే మెడిటేషన్స్ కానీ, అంటే మన స్కిన్తో మనం ఎలా కమ్యూనికేట్ అవ్వాలి, మన బాడీతో మనం ఎలా కమ్యూనికేట్ అవ్వాలి, ప్రతి ఆర్గాన్తో ప్రతి సెల్తో మనం ఎలా కమ్యూనికేట్ అవ్వాలి, కమ్యూనికేట్ అయినప్పుడు ప్రతి ఒక్క ఆర్గాన్ కానీ, ప్రతి ఒక్క సెల్ కానీ, ప్రతి ఒక్క న్యూరాన్ సిస్టమ్ కానీ ఎలా మనతో కమ్యూనికేట్ అవుతుంది, ఎలా అది రెస్పాండ్ అవుతుంది, ఎలా మనం అద్భుతంగా మార్చుకుంటాము, వితౌట్ ట్యాబ్లెట్స్ మనం ఎలా మన బాడీని మనం గ్లోగా ఏర్పరచుకుంటాము, ఆరోగ్యవంతంగా ఎలా మార్చుకుంటాము అనే అంశాల పట్ల ఈ ఈసారి కూడా సమూలంగా వివరించడానికి మేడం అద్భుతమైన ప్రోగ్రామ్స్ డిజైన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేటివి ఇప్పుడు ఓపెన్గా ఉన్నాయండి. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే కనుక ఎస్ మే థర్డ్ నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కావాలని అనుకుంటే కనుక ఎస్ ఈ వీడియో కింద మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, అదేవిధంగా మన టీమ్ కాంటాక్ట్స్ కూడా ఉంటాయి. సో అక్కడ మీరు టీమ్ని కాంటాక్ట్ అయితే కనుక మీకు డీటెయిల్స్ అన్ని ఇవ్వటం జరుగుతుందండి. సో ఫీజు డీటెయిల్స్ కానీ ఎలా ఉంటాయి ఏంటనేటివి. సో ఆ విధంగా మీరు ఈ యొక్క క్లాసెస్కి మీరు ఎన్రోల్ అయ్యి అద్భుతంగా అందరిలాగే మీరు కూడా రిజల్ట్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరు. సో చెప్పాను కదండి, ఈసారి మనకు జరగబోయేటువంటి ట్వంటీ వన్ డేస్ మాస్టర్ క్లాస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ ఓపెన్గా ఉన్నాయి. సో వీటికి సంబంధించి you know details అన్నీ కూడా మేము ఆల్రెడీ యూట్యూబ్లో ఇవ్వటం జరిగింది అండ్ వాట్సాప్ గ్రూపులలో కూడా షేర్ చేయడం జరిగింది. బట్ మేము మళ్ళీ చెప్పాలి అని అనుకున్నాను, సో ప్రజెంట్ చేస్తున్నాను ఈరోజు. ఎందుకంటే కనుక ఎస్ మనకు చాలామంది కూడా మాకు క్వరీస్ వస్తున్నాయి. అండ్ లాస్ట్ క్లాస్లో అద్భుతమైన రిజల్ట్స్ అండి. మేము పెద్ద అంటే థౌజండ్ పీపుల్తో అంటే వెయ్యి మందికి పైగా పీపుల్తో మేము ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ట్వంటీ వన్ డేస్ క్లాస్ చాలా సక్సెస్ఫుల్గా అండ్ మోస్ట్లీ అద్భుతంగా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి. దానికి ప్రూఫ్స్ కావాలనుకుంటే కనుక ఎస్ మీరు యూట్యూబ్లో చూడొచ్చు, చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్. అంటే వాళ్ళ ఎడ్యుకేషన్లో కానీ, వాళ్ళ జాబ్లో కానీ, వాళ్ళ రిలేషన్షిప్స్లో కానీ, లేకపోతే వాళ్ళ కెరియర్లో కానీ, వాళ్ళ బిజినెస్లో కానీ, అంటే రకరకాలుగా వాళ్ళకైతే రి రిజల్ట్స్ రావటం జరిగింది. సో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఎన్రోల్ అవుతున్నారు. సో ఈసారి కూడా మేము చక్రాస్కి సంబంధించి క్లాస్ అంటే మన పూర్వీకుల నుంచి అంటే మన పూర్వీకుల నుంచి మనం బ్లాక్స్ ఎలా తెచ్చుకుంటాము, వాటిని మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్నటువంటి ఆ యొక్క బ్లాక్స్ని మనం ఎలా క్లియర్ చేసుకోవాలి అండ్ చక్రాస్ అనమాట. మెయిన్లీ చక్రాస్ అంటే మన మూలాధార చక్ర ఏదైతే ఉందో అంటే రూట్ చక్ర అంటాము, రూట్ చక్ర, అదేవిధంగా సాక్రల్ చక్ర అండ్ ఈ చక్రాస్ ఉన్నాయి కదా. సో వీటి నుంచి సోలార్ ప్లెక్సస్ చక్ర, ఈ చక్రాస్లో ఉన్నటువంటి బ్లాక్స్ అంటే ఇందులో మనకు హెల్త్ కానీ, వెల్త్ కానీ, రిలేషన్షిప్స్ కానీ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి మనకు అద్భుతంగా ఈ యొక్క ప్రోగ్రామ్స్ని డిజైన్ చేయడం జరిగింది. యాక్చువల్లీ చక్రాస్ మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నారంటే కనుక ఎస్ చాలామంది అంటే భూమి అనేది ఒక ఎవల్ ఎవల్యూషన్ తీసుకుంటుంది, అంటే ఒక షిఫ్ట్ తీసుకుంటుంది. సో ఈ క్రమంలో చాలామంది కూడా అంటే మెడిటేషన్స్ కనెక్ట్ అవటము, మెడిటేషన్స్ అద్భుతంగా చేయటము, వాళ్ళకి థర్డ్ థర్డ్ I కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో వాళ్ళకి అవేకనింగ్ జరగడం జరుగుతుంది. కానీ ఆర్థికంగా ఇంకా అదే స్టేట్లో ఉండటము, అంటే ఇంకా లో స్థాయిలోనే ఉండటం. ఇక్కడ మేడం ఫైండ్ అవుట్ చేసింది ఏంటంటే కనుక ఎస్ రూట్ చక్రాల యొక్క zero to seven years program అలాగే ఉండింది. అంటే ఆర్థి ఆర్థిక స్థితి కానీ, లేకపోతే నెక్స్ట్ చక్ర సంబంధించి హెల్త్ కానీ, రిలేషన్షిప్స్ కానీ, ఆరోగ్యం కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ ఆ చక్రాస్లో బ్లాక్స్ అలాగే ఏర్పడి ఉన్నాయి. పైన మనము త్రోట్ చక్ర అండ్ విశుద్ధ చక్ర అంటే విశుద్ధ చక్ర ఇవన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయి. బట్ ఆర్థికంగా మాత్రం అలాగే ఎందుకు ఉంటున్నారు అనే అంశాలపైన తను రీసెర్చ్ చేసి మళ్ళీ ఈసారి మనకు ఓన్లీ మూడు చక్రాస్ పైన ఎక్కువగా తను ఫోకస్ చేయడం జరుగుతుంది. అంటే ఆ చక్రాస్ పైన మనము సమూలంగా అంటే చక్రాస్ని క్లీన్ చేయడం అనమాట. అంటే మనకు వచ్చే మెడిటేషన్స్ అంటే అద్భుతమైన మెడిటేషన్స్ మీరు ఆల్రెడీ చూసుండొచ్చు. మనకు యూట్యూబ్లో అప్లోడ్ చేసినటువంటి వీడియోస్ అన్నీ కూడా హిప్నోసిస్ అనమాట. అంటే ఒక హిప్నోసిస్ ద్వారా ఆ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ని ప్రోగ్రామ్ చేయటము చాలా అద్భుతంగా అనమాట. ఆ స్టేట్లోకి తీసుకెళ్ళి అంటే ప్రోగ్రామ్ని అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ని ఆ స్టేట్లోకి తీసుకెళ్ళి అందులో ఉన్నటువంటి బ్లాక్స్ని సమూలంగా క్లీన్ చేసి మనకేం కావాలో వాటిని పెట్టడము. సో అద్భుతంగా మనము ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క మెడిటేషన్స్ అనేటివి చాలా ఉపయోగపడతాయండి. అదేవిధంగా ఎన్ఎల్పి అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్స్ అంటే మన న్యూరాన్కి సంబంధించి ఎలా చేయాలి, అదే సారీ ఇంకా ఈఎఫ్టీ ట్యాపింగ్స్ అనమాట. అంటే ట్యాపింగ్ చేసుకొని ఆ యొక్క ఎనర్జీస్ని ఎలా మనము రిమూవ్ చేయటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయండి ఈ క్లాసెస్లో. అదేవిధంగా నార్త్ పోల్ స్టార్ అని చెప్పేసి ఈసారి నార్త్ పోల్ స్టార్ ద్వారా చాలా చాలా రిజల్ట్స్ అనేటివి చాలా అద్భుతంగా రావటం జరిగింది. అండ్ ఇంకా there are so many tools and techniques and చాలా ఉన్నాయండి. అంటే ప్రతిరోజు కూడా ప్రాక్టికల్ ఓరియంటెడ్గా క్లాసెస్ అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ ఈసారి క్లాసెస్ మనకు మండే టు సాటర్డే ఉంటాయండి. పోయినసారి మనకు వీక్లీ ఫైవ్ డేస్ మాత్రమే క్లాసెస్ ఉండేటివి, కానీ ఈసారి మాత్రం మనము సోమవారం నుంచి శనివారం వరకు క్లాసెస్ అయితే ఉండటం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా క్లాసెస్ ఉంటాయి. అండ్ ఆ క్లాసెస్లో మనము ప్రాక్టికల్ ఓరియంటెడ్గా మెడిటేషన్స్ ఉంటాయి అండ్ బ్లాక్స్ని క్లీన్ చేసుకోవడం కానీ చాలా చాలా రిజల్ట్స్ అనేటివి చాలా అద్భుతంగా రావటం జరిగింది. అండ్ ఇంకా there are so many tools and techniques and చాలా ఉన్నాయండి. అంటే ప్రతిరోజు కూడా ప్రాక్టికల్ ఓరియంటెడ్గా క్లాసెస్ అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ ఈసారి క్లాసెస్ మనకు మండే టు సాటర్డే ఉంటాయండి. పోయినసారి మనకు వీక్లీ ఫైవ్ డేస్ మాత్రమే క్లాసెస్ ఉండేటివి, కానీ ఈసారి మాత్రం మనము సోమవారం నుంచి శనివారం వరకు క్లాసెస్ అయితే ఉండటం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా క్లాసెస్ ఉంటాయి. అండ్ ఆ క్లాసెస్లో మనము ప్రాక్టికల్ ఓరియంటెడ్గా మెడిటేషన్స్ ఉంటాయి అండ్ బ్లాక్స్ని క్లీన్ చేసుకోవడం కానీ, సో ఈ బ్లాక్స్ని క్లీన్ చేయడం ద్వారా మనము అద్భుతంగా అంటే మనకు కెరీర్లో సక్సెస్ రావటము, మనకు జాబ్కి సంబంధించి అవకాశాలు రావటము అండ్ రిలేషన్షిప్స్ బాగుపడటము కానీ, సో చాలా రకాలుగా చాలా రకాలుగా మనము ముందుకు వెళ్ళడానికి ఈ యొక్క చక్రాస్ క్లీనింగ్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. అండ్ ఇంకా చూసుకున్నట్లయితే బ్యూటీ మాస్టరీ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, దానికి సంబంధించినటువంటి ఫ్లయర్స్ కూడా వాట్సాప్ గ్రూప్ అండ్ టెలిగ్రామ్లో కూడా ఇవ్వటం జరిగింది. సో ఎవరైతే లేడీస్ ఎక్కువగా బ్యూటిఫుల్గా ఉండాలి అని అనుకుంటున్నా అనుకుంటూ ఉంటారు, సో దానికి సంబంధించి ఎన్నో ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. కానీ అంతరంగంలో అంటే లోపల నుంచి కూడా ఆ క్లీనింగ్ జరిగినప్పుడు మనం ఆటోమేటిక్గా చాలా బ్రైట్గా ఉంటాము. సో ఇది hooponopono ద్వారా సాధ్యం అవుతుందని చాలామంది కూడా నిరూపించడం జరిగింది, చాలామంది నిరూపించడం జరిగింది. మన క్లాస్లో ఎంతోమంది కూడా ఇప్పుడు వాళ్ళకి హెయిర్కి సంబంధించి కానీ, లేకపోతే వాళ్ళ స్కిన్కి సంబంధించి కానీ, లేకపోతే వాళ్ళ ప్రెగ్నెన్సీకి సంబంధించి కానీ, ఇంకా లేడీస్కి ఇంకా చూసుకున్నట్లయితే ఋతుస్రావంకి సంబంధించి కానీ చాలా రకాలుగా వాళ్ళు ఎన్నో రిజల్ట్స్ని అయితే వాళ్ళు పొందడం జరిగిందండి. సో ఆ విధంగా ఇది బ్యూటీ మాస్టరీలో ఫిట్నెస్ డ్యాన్స్ కానీ, లేకపోతే జుమ్మా డ్యాన్స్ కానీ, అండ్ రకరకాలుగా there are so many programs అండి, మీరు క్లాసెస్కి వస్తే తెలుస్తుంది. అండ్ ఇంకా అట్రాక్ట్ అబండెన్స్ అనే ప్రోగ్రామ్ ఇంకొక ప్రోగ్రామ్ ఉంది. సో దానికి సంబంధించి కూడా చాలా మనీ బ్లాక్స్ ఎలా వస్తాయి, మనీ బ్లాక్స్ మనం క్లియర్ చేసుకుంటే మనం ఎక్కడైనా కూడా <clears throat> ఎక్కడైనా కూడా సక్సెస్ అవ్వచ్చు. అది ఏ కెరీర్ అయినా అవ్వచ్చు, ఏ కెరీర్ అయినా అవ్వచ్చు, అందులో మనం సక్సెస్ అవ్వడానికి ఈ యొక్క అట్రాక్ట్ అబండెన్స్ అనే ప్రోగ్రామ్ కూడా చాలా అద్భుతంగా మనకు ఉపయోగపడుతుంది. సో <clears throat> ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈ యొక్క మే థర్డ్ నుంచి అయితే మనకు స్టార్ట్ అవబోతున్నాయండి. సో ఈ వీటి గురించి ఇంకా డీటెయిల్స్ మీకు కావాలనుకుంటే కనుక ఎస్ డిస్క్రిప్షన్లో మళ్ళీ చెప్తున్నాను, డిస్క్రిప్షన్లో మనకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అదేవిధంగా మన టీమ్ కాంటాక్ట్స్ ఉంటాయి అండ్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది. మీరు మాతో కాంటాక్ట్ అయినట్లయితే కనుక మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుందండి. సో ఎస్ మీరు ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మంత్లీ ఒకసారి జరుగుతుందండి. సో మేము లాస్ట్ మంత్ ప్రోగ్రామ్ తీసుకున్నాము అండ్ ఈ ప్రోగ్రామ్ వచ్చేసి మనకు మే థర్డ్ నుంచి స్టార్ట్ అవుతాయి కనుక అది వన్ మంత్ ప్లస్ అయితే మనకు పడుతుంది. దాని తర్వాత మనకు ఇంకొక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ సంబంధించిన డీటెయిల్స్ ఇంకా మీకు కావాలనుకుంటే కనుక ఎస్ టీమ్ని అప్రోచ్ అవ్వండి. అండ్ ఎస్ నా ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి. నా లైఫ్లో హోపోనోపోనోకి వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ప్రతి వస్తువుకి అంటే ప్రతి వస్తువుకి నేను వాడే ప్రతి వస్తువుకి నేను వేసుకునే బట్టలకి అండ్ నా తల్లిదండ్రులకి నేను హీల్ చేసుకోవడము అండ్ నా రిలేటివ్స్ని నా ఫ్రెండ్స్ని అండ్ ఇప్పుడు లైఫ్ అయితే చాలా చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. నేను ఈవెన్ జర్నీ చేసినా కూడా ట్రైన్కి కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి మన జీవితంలో భాగమైనటువంటి ప్రతి వస్తువుకి ప్రతి వ్యక్తికి ప్రతి దాన్ని కూడా హోపోనోపోనో చేసుకోవడం ద్వారా నిజంగా అంటే చాలా చాలా అద్భుతంగా జరుగుతుందండి. గ్రాటిట్యూడ్ మోడ్లో ఎలా ఉండాలి, ఎప్పుడు పాజిటివ్గా ఎలా ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్లో ఎలా ఉండాలి, పాజిటివ్ ఫ్రీక్వెన్సీలో ఎలా ఉండాలి అనే అంశాల పట్ల సమూలంగా వర్ధిని మేడం గారు వివరించడం జరుగుతుందండి. ఎస్, మీరు కూడా అద్భుతంగా మారాలి అనుకుంటే కనుక ఎస్ మీరు రావచ్చండి క్లాసెస్కి. అండ్ రిజల్ట్సే మనకి ఇక్కడ ప్రూఫ్ ప్రూఫ్గా ఉంటుందండి. ఎందుకంటే మేము ఎన్నో రిజల్ట్స్ పెట్టాము, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి కట్ చేయకుండా మేము అలాగే ఉన్నాయి, చాలా చాలా కంటెంట్ అలాగే ఉండిపోయింది, ఇంకా మేము అప్లోడ్ చేయలేదు రిజల్ట్స్. అన్ని అద్భుతమైన రిజల్ట్స్ అయితే రావడం జరిగిందండి. సో కాబట్టి ఎస్ అండి, ఇది నా ఎక్స్పీరియన్సెస్. ఇంకా ఫర్దర్గా మీతో కనెక్టెడ్గా ఉంటాను. ఇంకా ఇక ముందు నేను వస్తాను, మీ ముందుకు వస్తాను, నా రిజల్ట్స్ షేర్ చేసుకుంటాను. ఇదండి నా గురించి. అండ్ ఇంత ఓపికగా విన్నందుకు మీ అందరికి కూడా thank you so much అండి. మిమ్మల్ని అందరూ కూడా మళ్ళీ ఈ యొక్క ట్వంటీ వన్ డేస్ మాస్టర్ క్లాస్లో చూస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yes, thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఈ యొక్క వీడియో ఎంతో మందికి ఉపయోగపడవచ్చు, ఎంతో మంది జీవితాల్లో ఒక్క వీడియో ఒక్క వీడియో నా ఫ్రెండ్ షేర్ చేసిన వీడియో ద్వారా నేను ఈరోజు ఇంత అద్భుతంగా నా యొక్క జీవితాన్ని మార్చుకుంటున్నాను. అండ్ ఎస్, నాకు కూడా ఛాలెంజెస్ వస్తాయండి, ఇంత చేస్తున్నా కూడా ఛాలెంజెస్ వస్తాయి. మనం భూమి మీదకి వచ్చింది ఈ యొక్క ఛాలెంజెస్ని ఫేస్ చేసి అందులో నుంచి ఎవాల్వ్ అవ్వటానికి, అంటే ప్రతిరోజు కూడా ఒక ఛాలెంజ్ని తీసుకొని దాని నుంచి ఏం నేర్చుకుంటున్నాము, ఎలాగా అద్భుతంగా మార్చుకుంటున్నాం జీవితాన్ని అనే అంశాలనే మనము సమూలంగా తెలుసుకోవడానికి మనం భూమి మీదకి వస్తాము. ఆ విధంగా ప్రతిరోజు కూడా నేను ఆ ఛాలెంజ్ని ఫేస్ చేసుకుంటూ అద్భుతంగా నా జీవితాన్ని అయితే మార్చుకుంటున్నాను. సో ఇదండి నా గురించి. And thank you so much మీ అందరికీ ఇంత ఓపికగా విన్నందుకు. Thank you all.